ఏంట్రా బాబు నువ్వు చేసే టెంపుల్ వీడియోస్ కదా, మిడ్ నైట్ వెళ్తున్నావు, ఇంక ఏ టెంపుల్కి వెళ్తున్నావు ఈ టైంలో అనుకుంటున్నారా? అది తెలియాలంటే వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈడమ్మ నాకంటే నా నీడే చాలా చంపుంది. మనం లాస్ట్ వీడియో ఆల్రెడీ చెప్పాం కదా సింబా వీడియోస్ మళ్ళీ స్టార్ట్ చేస్తామని, కానీ ఇప్పట్లో అయితే చేయలేము. మళ్ళీ సింబా కొద్ది రోజులు గ్యాప్ వేయాల్సిందే. ఇంకా మనం అయితే వెయిట్ చేస్తున్న బస్సు అయితే వచ్చేసింది. ఇంకా బస్సు ఎక్కే ఎలాగో లేట్ అయింది కదా, పడుకుందాం అనుకుంటే ఇలా ఎక్కాను లేదో మళ్ళీ అప్పుడే తాడతర్లో దింపిండు. ఏమైంది బా అని చూస్తే ఇంకో బస్సు ఎక్కి వెళ్ళాలి నువ్వు, ఈ బస్సు కాదని చెప్పిండు. ఇంకా ఎలాగో బస్సు వచ్చేందుకు టైం పడుతుంది కదా, అలా వెళ్ళి కాఫీ తాగుద్దాం అని వెళ్తే కాఫీ తాగడానికి వెళ్ళాం లేదు, అంతలోనే బస్సు వచ్చేసింది. మనమైతే మన డెస్టినేషన్ రీచ్ అయిపోయాం. నైట్ టెన్ థర్టీకి ఎక్కితే మార్నింగ్ ఫైవ్ థర్టీ సిక్స్ అయిపోయింది. ఇంక ఈ ప్లేస్ చూసాక మీకు తెలిసిందా నేను ఎక్కడికి వచ్చానో తెలిసింటే కామెంట్ చేయండి. మనమైతే హైదరాబాద్ రీచ్ అయిపోయాం. ఇక్కడికి వచ్చి చూస్తే బస్సులో నుంచి చలి కనపడలే, కానీ బస్ దిగుతానే బ చలికి గజగజ అనుకుందాం. ఇంతలో మా ఫ్రెండ్ వచ్చిండు. ఇంకా అలాగే వణుక్కుంటూ రూమ్కి అయితే వెళ్ళిపోయాం. Hi hello guys, welcome back to our channel Manidrider. ఇంక ఇవాళ నుంచి మనం హైదరాబాద్ సిరీస్ అయితే స్టార్ట్ చేద్దాం. మాక్సిమం నైట్ ఎక్కువ ట్రై చేస్తాం, ఎందుకంటే నైట్ టైమే సిటీ చూడడానికి భలే ఉంటుంది కదా. ఇంకా ఇవాళ వచ్చేసి డే వన్. ఒరే మా మంచి లొకేషన్ బాంపారంటే ఫస్ట్ టిఫిన్ తిందా అని పిలుచుకోబోతాడు. మేమున్న లొకేషన్ నుంచి సెవెన్ కిలోమీటర్స్. మనకు మన ఊర్లలో సెవెన్ కిలోమీటర్స్ అంటే చాలా ఈజీ, కానీ సిటీలో వెళ్ళాలంటే మాక్సిమం హాఫ్ అన్ అవర్ పైన పట్టుద్ది. ఎంత కష్టపడి ఈ చలిలో వణుకుంటూ వస్తే ఇక్కడికి వచ్చాక మాకు కావాల్సిన కర్రీ అయితే అయిపోయింది. అందుకే మా వాళ్ళు ఏ దానికైతే వచ్చామో అదే తినాలి, లేకపోతే వద్దని ఇంకో చోటుకు పిలుచుకొని పోతాండ్రు. ఇంకా నైట్ మొత్తం తిరిగేకే సరిపోద్దని నేను అనుకున్నా. సర్లే ఇంకా టిఫిన్ వద్దు, రైస్ ఏమైనా తిందామని బిర్యానీ తెచ్చుకోవడానికి అయితే వెళ్తున్నాం. ఇంకా సిగ్నల్ దగ్గరకు వచ్చాక మళ్ళీ పెట్రోల్ బంక్ ఎందుకులే, ఒక బైక్లో వెళ్ళి మేము తెస్తాం, మీరు వెళ్ళి రూమ్కి వెళ్ళిపోండి అన్నాడు. వచ్చేప్పుడు బాగానే వచ్చాము, వెళ్ళేటప్పుడు మాడిగూడ రూట్ సరిగ్గా తెలియదు, మళ్ళీ గూగుల్ మ్యాప్ పెట్టుకొని వెళ్ళిపోతున్నాం. సరే మా నువ్వు వచ్చి ఎయిట్ మంత్స్ అవుతుంది, ఇంకా లొకేషన్స్ గూగుల్ మ్యాప్స్ ఏందిరా నీకు తెలుదా అంటే, ఇప్పుడు మన రూమ్ కాడ నుంచి నువ్వు వచ్చావు కదా, టూ టైమ్స్ తిరిగాం, బైక్ ఇస్తాను వెళ్ళన్నాడు. వద్దులే అనేసి ఇంకా మూసుకొని గూగుల్ మ్యాప్ పెట్టుకుని రూమ్కి అయితే వచ్చాం. ఎంత ఇల్లు కూడా బిర్యానీ తీసుకొని వచ్చిండ్రు. వాడికైతే బీభత్సంగా ఆకలి వచ్చింది. తెచ్చినా కానీ జొన్న నెట్టించి పేరేసిండు. ఆల్రెడీ వాడు చించిండు. ఏమంటే అది వెజ్ బిర్యానీ, మేము చెప్పింది చికెన్ బిర్యానీ అని వెజ్ వాళ్ళకి ఇచ్చి మళ్ళీ ఇది వీక్తాండు. అంటే మనం ఉన్న ఏరియాలో కూడా బిర్యానీలు దొరుకుతాయి కదా, మళ్ళీ అదే పనిగా అందరూ వెళ్దాం. అక్కడ స్పెషల్ ఏంట్రా అంటే ఈరబాబు పలావ్ అని మామూలుగా ఉండదు టేస్ట్ అయితే, ఒకసారి టేస్ట్ చేయి మళ్ళీ నువ్వే పోదాం అంటావు అంటాడు. మళ్ళీ ఎవరైనా ఈ ఈరబాబు పలావ్ ఎప్పుడైనా టేస్ట్ చేసి ఉంటే కామెంట్ చేయండి. ఎవడన్నా బిర్యానీలో ముక్కల కోసం కొట్లాడుతుంటే మామూలు చూడండి ఎర్రగడ్డల కోసం కొట్లాడుతాండ్రు.
ఏంటికి వచ్చాయి రెండు?
వచ్చింది ఇంకోటి.
అది మేము ఎక్స్ట్రా ఇప్పించుకుంటాం.
లేదు, నాకు వేసినారులే.
కాదు, తెచ్చుకుని నలుగురే కదా.
నాకు వేసినారులే.
వాడు నాకేలే, నాకైతే మళ్ళీ మేము వద్దని చెప్పినాం, ముందే వద్దన్నాము.
లేదు, మాకు చెప్పినారు.
బొక్క పెట్టుకున్నా.
నేను డైరెక్ట్ చూస్తున్నాను. నా అది చేపలు పా నెత్తళ్ళు తీసుకో తింటా అంటే.
వద్దులేనా.
నెత్తలంటే
నెత్తళ్ళు అని అదో రకం చేప.
చేపలోనే రకమా?
ట్రై చేస్తావా?
నీ అభిమానానికి.
ఫుల్గా మెక్కి రోడ్ అయితే ఎక్కాం. హాట్ హాట్ చికెన్ తిన్నాం కదా, చల్లబడ్డానికి ఐస్ క్రీమ్ తిన్నాం, దాని రోడ్లోకి అయితే వచ్చాం. ఇంతటితో డే వన్ అయితే అయిపోయింది. మళ్ళీ ఇంకా డే టూలో కలుద్దాం.